అవుతున్నాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఈ హత్యలో సంబంధం అంటే ఉందా లేదా అని సిబిఐ తేల్చాలంటున్నారు, అది తర్వాత సంగతి. కానీ మీరైతే అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఆ రోజు హత్య జరిగిన రోజు రాత్రి తెల్లవారుజామున వరకు కూడా ఈ అవినాష్ రెడ్డి ఏదైతే A8 ఉన్నటువంటి అవినాష్ రెడ్డి వాళ్ళకి అంటే భారతిరెడ్డికి ఫోన్ చేశారు, తర్వాత ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పారు అని చెప్పిన తర్వాత కూడా వాళ్ళ ఛానల్లోనే హార్ట్ అటాక్ అని కూడా వచ్చింది. సో అంటే వాళ్ళ పాత్ర కూడా ఉందని అనుమానించవచ్చా?
ఈ క్వశ్చన్స్ కన్నిటికీ ఆన్సర్స్ మనకి ఇన్వెస్టిగేషన్లో రావాలి. ఎందుకు రావట్లేదు? రైట్ క్వశ్చన్స్ ఇన్వెస్టిగేషన్లో రావాలి కదా. ఎందుకు ఈ టాప్ పాయింట్స్ మీద ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు?
మీరు మీ ఫ్యామిలీలో షర్మిల ఒక్కరే మీకు సపోర్ట్ చేసిందన్నారు. మిగతా వాళ్ళు అంటే మిగతా మీ లార్జర్ ఫ్యామిలీ కదా, మిగతా వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదా మీకు?
నాన్న చనిపోయిన 4 రోజులప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టాను నేను పులివెందుల్లో. ఇప్పుడు మీ అందరి ముందర చెప్పాను, మా కుటుంబం వసుదైవ కుటుంబం లాగా చాలా పెద్ద కుటుంబం, 700 మందికి పైగా ఉన్నారు ఫ్యామిలీలో. విభేదాలు ఉన్నా కానీ అందరము కలిసి ఉంటాము, చంపుకుండే వాళ్ళకు కాదు. I have to take that statement back. Unfortunately కొందరిలో ఏమన్నా మనసులో ఉంటుందేమో సపోర్ట్ చేయాలని చెప్పి, కానీ nobody that can come out openly and support you.
Madam, మర్డర్ చనిపోయిన తర్వాత, మీ ఫాదర్ చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి పులివెందుల వచ్చి నా బాబాయిని చిన్నాన్నని ఇట్లా చంపారు ఇట్లా చంపారు అని చెప్పేసి ప్రతిదీ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు, చూసినట్లుగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
మీరు జగన్మోహన్ రెడ్డి.
సో వాటికి సంబంధించిన విషయంలో మీరు సిబిఐని ఏమన్నా అడిగారు జగన్ క్వశ్చన్ చేయాలని కానీ, లేదు కోర్టులు మీరు ఇప్పుడైనా కోర్టుకి ఏమన్నా మూవ్ అవుతారు?
ఈ ఇన్ఫర్మేషన్ అన్ని సిబిఐకి చెప్పడం జరిగిందండి, కోర్టులో కూడా పెట్టామనుకుంటా.
అలా
Investigation needs to be done.
గొడ్డలతో చంపారు అని కూడా ఆయనే చెప్పింది ఫస్ట్. అసలు ఏ హత్య ఆయుధం, హత్యకి ఏ ఆయుధం ఉపయోగించారని కూడా ఆయనే చెప్పారు. ఎట్లా చెప్పుంటారంటారు?
Correct, that's right question. It's right question. That question needs to be addressed. ఎట్లా తెలుసు గొడ్డలతో చంపారు అని? ఎట్లా తెలిసింది? ఎట్లా డిస్క్రైబ్ చేయగలిగారు? Right questions. I want answers to these questions.
ఇన్ని క్వశ్చన్స్ని ఇంకా అడ్రస్ చేయకుండా పెట్టారు, అయినా కూడా మీకు సిస్టమ్ మీద ఇంకా హోప్ ఉందని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు?
ఈ మాత్రం ఎట్లా వచ్చిందండి? గవర్నమెంట్ ఫేవరబుల్గా ఉండంగా ఈ మాత్రం ముందుకు ఎలా వచ్చింది? ఇంతమందిని అరెస్ట్ చేసి జైల్లో ఎట్లా పెట్టగలిగారు? అంటే కొంతవరకన్నా జరుగుతుందనే కదా. ఎస్, అడ్డంకులు ఉన్నాయి.
స్మాల్ ఫిష్ని పట్టుకున్నారు, మీతో బిగ్ ఫిషెస్ని అట్లా వదిలిపెడుతున్నారు కదా.
That is why we have to see, మనకి సిస్టమ్ ఇంప్రూవ్ కావాలంటే ఇక్కడే, ఇందుకే I need the support from the people.
సినిమాలలో చూసి అంతా బాగా జరిగింది అనుకోవడం ఒకటి, సిస్టమ్ని ఎదిరించి ఫైట్ చేసి మనకి జస్టిస్ రావడం ఇంకొకటి. ఇక్కడ నేను చేయగలిగినంత నేను చేశాను, ఇంకా పోరాడుతాను. ఇక్కడ ప్రజలు గమనించి ఇది న్యాయమైన ఫైట్ అని నమ్మితే, అది వాళ్ళ ఓటు రూపంలో చెప్పగలిగితే, this fight will be much much more easier. చాలా చాలా ఈజీ ముందుకెళ్ళచ్చు. అది చేయగలిగితే నెక్స్ట్ టైం ఇంకొకరు ఇట్లా పని చేయడానికి భయపడతారు. That is what I want. ఇట్లాంటి క్రైమ్స్ మళ్ళీ వినబడకూడదు, కనబడకూడదు. అట్లా చేయాలి అంటే ఇది నా ఒక్కదానితో సాధ్యమయ్యేది కాదు. Everybody needs to rise up to the occasion. అందరూ దీనికోసం ముందుకు రావాలి.
ప్రజలు ఓటేయొద్దని చెప్పి అడుగుతున్నారు కదా,
సునీత గారు, మీరు ఇప్పుడు ఓటు వేయాలంటున్నారు కదా, ఓడించాలి అని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని.
వన్ అట్ ఎ టైం.
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని జనాలకు పిలుపునిస్తున్నారు కదా. మీరు రాబోయే రోజుల్లో రాజకీయంగా మీ సోదరి కూడా షర్మిల కాంగ్రెస్లో ఉన్నారు. సో మీరు ప్రజలకు పిలుపునిస్తున్నారు, మీరు కూడా ఆ దిశగా అడుగు వేసేటువంటి అవకాశం ఉందా రాబోయే ఎన్నికల్లో?
తెలియదండి. At this point I don't have an answer to your question. Let us see how things go forward.
మీరు సునీత గారు,
ప్రజల్ని ఓటేయొద్దని కోరుతున్నారు కదా. అంటే ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అందుకే మీకు న్యాయం జరగట్లేదు అనుకుంటున్నారు. ఒకవేళ ప్రభుత్వం మళ్ళీ ఓడిపోతే కనుక మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఛాన్సెస్ బెటర్ కదా. ఇప్పుడు ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, పవర్లో ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, పవర్లో లేకుంటే ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికి ఛాన్స్ తగ్గుతుంది.
మీకు పొలిటికల్ పార్టీస్ నుంచి సపోర్ట్ కావాలన్నారు కదా, ఏ party అయినా సపోర్ట్ చేస్తుందా?
పవర్లో ఉన్నా ఉంటే సపోర్ట్ చేస్తారేమో నాకు తెలియదు. కానీ again I believe that everyone who, forget even the political parties of the opposition, I think the leaders in ysrcp are also supporting for the cause, though they are not able to say it aloud. ఈ కేసు విషయంగా ఎవరైనా కానీ, ysrcp వాళ్ళు కానీ, I don't believe will be able to talk negatively because they know where the truth is.
They know, they have, everybody I believe has some conscience. అంత ఈజీగా మాట్లాడలేరండి, even YSRCP leaders. And I believe all the others are able to be vocal about it. ysrcp వాళ్ళు అంత గట్టిగా చెప్పలేకున్నారు because they have a leader.
Madam, ముందు మీరు చెప్పేటప్పుడు tdp, సిపిఐ, సిపిఎం అందరి పేర్లు చెప్పారు. bjp వాళ్ళ పేరు మాత్రం చెప్పలేదు. వాళ్ళు ఎవరు మీకు సపోర్ట్ చేయలేదా bjp వాళ్ళు?
Probably I missed it. Again, నాకు పార్టీల విధంగా ఎవరు అట్లా ఆలోచించలేదు. బట్ యా, bjp వాళ్ళు అంటే అగైన్ బయట మాట్లాడినారా లోపల మాట్లాడినారా, బట్ ఆదినారాయణ రెడ్డి గారు I think is in BJP, he's been supporting.
ఎందుకంటే ఢిల్లీలో బీజేపీనే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న ఒక అభిప్రాయం ఉంది సిబిఐది. వాళ్ళు ఇక్కడ అధికార party కాబట్టి అక్కడ నుంచి లోకల్గా మీకు అంత పెద్ద సపోర్ట్ రాలేదేమో.
ఇక్కడ bjp party వాళ్ళకి హెల్ప్ చేస్తుంది, that is again between them. As a person I have approached all the officials even in Delhi.
Madam, మీరు జగన్ని అప్పుడు కలిసానని చెప్పారు. 12వ కేసు అవుతుంది మా అంటే ఏమవుతుంది అని చెప్పారు. ఆ రోజు మీకు అర్థం కాలేదా దీని వెనకాల అసలు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఆ యాంగిల్ అని మీరు ఏమైనా ఆలోచించినప్పుడు? మీరు కలిసినప్పుడు చెప్పారు కదా జగన్ గారు, మా అంటే 12వ కేసు అవుతుంది, ఇప్పటివరకు నాకు 11 కేసులు ఉన్నాయి ఇంతకు మించి.
లేదండి,
అట్లా డౌట్ ఏమైనా అనిపించిందా మీకు ఆ టైంలో?
అప్పుడు అయితే అనిపించలేదు, అన్ఫార్చునేట్లీ అనిపించలేదు.
అంటే అవినాష్ రెడ్డి మీద
అప్పటికి నాకు డౌట్ రాలేదు అప్పుడు.
మేడం, మీ ఉద్దేశం ప్రకారం
సొంత ఫ్యామిలీని అంత ఈజీగా అనుమానించలేరండి. It is after all your own brother. After all YS Vivekananda Reddy and YS Rajasekhara Reddy were very very close. I did not suspect.
ఇప్పటికైనా ఏమైనా క్లారిటీ వచ్చిందా మ్యామ్? అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు కాపాడుతున్నారు
ప్రొటెక్ట్ చేసి.
I want answers to those questions.
అంటే మీకు ఇంకా తెలియలేదా?
ప్రూఫ్ లేనిది నేను మాట్లాడకూడదండి.
మీ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ జరగటము, కోర్టు నుంచి రావటము, ఆ తర్వాత సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరగటము, మధ్యలో ఆగిపోవటం, ఈ మొత్తం వ్యవహారంలో కాన్స్పిరేటర్స్గా ఎవరని మీరు భావిస్తున్నారు? ఎవరున్నారని మీ ఆలోచన?
సో రైట్ now again 8 మంది పేర్లు అయితే వచ్చాయి, ఇంకా చాలామంది ఉన్నారు దీని వెనకాల.
ఎవరెవరు మీకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎవరెవరు?
ఇన్వెస్టిగేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి నా నోటితో నేను చెప్పకూడదు. నా అనుమానాలన్నీ నేను సిబిఐ వాళ్ళకి చెప్పాను. ఇంకా ఏమేమి ఏ లైన్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేయాలో కూడా చెప్పాను. ఆ ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ చేశాను. Let's leave it at that. మీరు అడిగిన క్వశ్చన్కు I missed out some more names. BL Ravindra Reddy garu. Sorry, I probably missed several other names from various parties.
అదే మీరు జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, జగన్ పార్టీని ఓడించండి, ఇటువంటి party వస్తే మళ్ళీ ఇటువంటి దురాఘాతాలే జరుగుతాయని చెప్తున్నారు కదా. సో అందరినీ రిక్వెస్ట్ చేసే బదులు మీరు కూడా మీరే ఎందుకు కడపలో పోటీ చేయకూడదు ఓ party తరఫున? మీరే ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకూడదు? వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
My fight is for the justice. ఇప్పటి వరకు నా పోరాటం జస్టిస్ కోసం. జస్టిస్ ఎందుకు కావాలి? సొసైటీ ఇంప్రూవ్ అవ్వాలి. సొసైటీ ఇంప్రూవ్ అవ్వడానికి ఇది జస్టిస్ కావాలి. సో I will approach, ప్రజలకి కూడా పోవాల్సింది ఉంటుంది. This is the start for that. ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది నాకు ఇంకా క్లారిటీ లేదు. It will come to that.
Madam, గతంలో మిమ్మల్ని ఈ కేసుల నుంచి వెనక్కి తప్పుకుంటే బాగుంటుంది అనేది కూడా మీ సహచరులకు కూడా చాలామందికి చెప్పి మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అట్లాంటి ఏమైనా బెదిరింపులు ఉన్నాయా మళ్ళీ?
దస్తగిరి ఇట్లాంటి వాళ్ళందరినీ థ్రెట్ చేస్తున్నారు, లేదంటే ఇండ్యూస్ చేస్తున్నారు. మీకు కూడా థ్రెటన్స్ కానీ ఇండ్యూసెస్ కానీ వచ్చాయా?
ఇప్పుడు నా మీద కేసులు పెట్టారంటే what does that mean?
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నది మీ బ్రదర్గా మేడం, మీరేమో అనుమానం వ్యక్తం చేయలేని పరిస్థితి, నేను కరెక్ట్ వాళ్ళని చెప్పలేని పరిస్థితి అని చెప్తున్నారు. కానీ ప్రొటెక్షన్ చేస్తుంది కూడా ఇంకో బ్రదరే కదా మేడం, ఇంకో మీ బ్రదర్ని కూడా.
కరెక్ట్. రాష్ట్ర ప్రభుత్వం సహకారం లేకుంటే మా మీద కేసులు పెడతారా?
మేడం, ఒకనొక దశలో ఈ కేసులో మీ హస్బెండ్ మీద కూడా ఆరోపణలు వచ్చాయి. అంటే అపోనెంట్స్ మీ హస్బెండ్ పాత్ర కూడా ఉంది అని చెప్పేసి అన్నారు.
అవును.
దాని మీద ఏమంటారు?
ఈ మాట ఎప్పుడు వచ్చినా కానీ నాది ఒకే ఆన్సర్ అండి. Nobody is beyond suspicion, including me. ప్రతి ఒక్కరిని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందే. సిబిఐ నన్ను క్వశ్చన్ చేసినప్పుడు నన్ను సస్పెక్ట్గానే క్వశ్చన్ చేసింది. సో నన్ను కూడా ఇన్వెస్టిగేట్ చేశారు, మా హస్బెండ్ని కూడా ఇన్వెస్టిగేట్ చేశారు. We are not beyond, there is nothing like a golden crown sitting on top of our head that we are holier than thou. We are all suspects. Yes, that is why proper investigation has to be done. Investigation చేశారు, ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు కాదు వీళ్ళు అని చెప్పారు. అది ట్రయల్కి వెళ్ళాలి, కన్విక్షన్ రావాలి. ఆ కన్విక్షన్ వస్తే కదా మనకి ప్రూఫ్ వచ్చేది.
కావాలి, ట్రయల్ కావాలి. ట్రయల్ రాని ఈ 11 కేసులు 12 సంవత్సరాలుగా ట్రయలే మొదలు పెట్టలేదు. అట్లా స్టేట్లోకి ఇది పోకూడదు. ఇప్పుడు ఏమవుతుంది, మాకు ఇంకా కన్విక్షన్ రాలేదు కదా, మేము ఇంకా we are clear of doubt అంటారు, మేము ఇంకా చేయలేదు అని అనగలుగుతారు. ఆ కన్విక్షన్ వస్తే కదా మనకు ఫైనల్ అవుట్కమ్ వచ్చేది. సో ట్రయల్ జరగాలి, ఆ ట్రయల్ జరగనివ్వాలి.
రామ్ సింగ్ మారిన తర్వాత సుప్రీం సిబిఐ దర్యాప్తులో ఏమన్నా మార్పులు వచ్చాయా మ్యామ్? లేకపోతే
సిబిఐ అనేది ఒక సిస్టమ్ అండి, ఒక మనిషి మీద ఆధారపడి ఉండదు. రామ్ సింగ్ అనేది ఒక మనిషి, దాంట్లో ఏ ఒక్కరూ తన సొంతంగా యాక్ట్ చేయరు. అట్లానే రామ్ సింగ్ గారు కూడా తన సొంతంగా ఏం డెసిషన్స్ తీసుకోరు. ఆయన కింద ఆఫీసర్స్ ఉంటారు, ఆయన పైన ఆఫీసర్స్ ఉంటారు. పైన నుంచి ఇన్స్ట్రక్షన్స్ లేకుండా కింది వాళ్ళు ఒక్కరు కూడా will not move forward. Same thing ఇప్పుడు కూడా there is system that there will be from sub inspector, inspector, DSP, ASP, SP, JD, AD, director అందరూ ఉంటారు. అండ్ సిబిఐలో they have a system, ఏ ఒక్క మనిషి మీద ఆధారపడి ఉండరు. That is the difference that's advantage of CBI. No individual person is above the system there.
ఈ కేసులో అవినాష్ రెడ్డికి శిక్ష పడుతుంది అనుకుంటున్నారా లేదా?
పడాలి, పడుతుంది. తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోకూడదు.
ఎందుకని డిలే?
ఆ డిలే సిస్టంలో ఉంది కాబట్టి పోరాడుతున్నాము. ఆ డిలే కాకుండా కొంచెం ముందుకు పోవాలని మీ ముందుకు వస్తున్నాను.
అవినాష్ రెడ్డి దగ్గర ఆగిపోతుందా? లార్జర్ కాన్స్పిరసీని కూడా దీంట్లో ఎక్స్ట్రాక్ట్ చేయమని సుప్రీంకోర్టు చెప్పింది, అంతవరకు పోతుందని అనుకుంటున్నారు?
అవినాష్ రెడ్డికి హెల్ప్ చేస్తున్న జగన్ రెడ్డి, భారతి రెడ్డిలకు కూడా శిక్ష పడే అవకాశం ఉందా?
My request is yes, they need to investigate further. చూద్దాం ఏం చేస్తారు.
ఇప్పుడు దస్తగిరి కూడా తన ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పి ఆంధ్రాలో తను బతకలేను, తెలంగాణలో రక్షణ కల్పించమని తెలంగాణకు వచ్చాడు మేడం. దాని మీద ఏమన్నా మాట్లాడతారా?
దస్తగిరి అగైన్ న్యూస్ పేపర్లు, వీడియోలు, టీవీలో యూట్యూబ్లో చూడడం వల్ల నాకు అర్థమైంది వచ్చేసి, దస్తగిరిని A5 B Shivashankar Reddy కొడుకు జైల్లో కలిశాడంట. కలిసి ప్రలోభ పెట్టాలని ప్రయత్నించాడు. 20 కోట్లు ఇస్తాము, రామ్ సింగ్ ఫోర్స్ చేసి నీ చేత చెప్పించాడు అని చెప్పి.
First of all, jail అథారిటీస్కి తెలియదా ఇది అక్యూజ్డ్ కొడుకు అక్కడ అప్రూవర్ ఉన్నాడు అని చెప్పి? ఎట్లా అలౌ చేస్తారు జైల్ అథారిటీస్? సో అక్కడే మనకు తెలుస్తుంది ఎంత ప్రెషర్స్ ఉన్నాయో అని చెప్పేసి.
మీరు దాని గురించి ఏమైనా కంప్లైంట్ చేశారా మ్యామ్ సిబిఐకి? ఇట్లా గవర్నమెంట్ మెషినరీ.
జైల్లో ప్రలోభాలు.
ఇన్ఫర్మేషన్ అయితే పాస్ ఆన్ చేశాను. Let me complete this. So అంత లెవెల్కి ప్రలోభ పెట్టగలిగారు అంటే గన మన సిస్టమ్ ఎక్కడ ఉంది? We need to correct the system. I'm actually surprised that the strength that that person has. అంత ధైర్యంగా ముందుకొచ్చి చెప్పగలుగుతున్నాడు అంటే గన ఇది కోర్టులు పరిగణలోకి తీసుకొని ఏం చేయాలనో they have to give the orders, because ఇట్లాంటి should not be gone uncontested. Yes, to answer your question, information అయితే has been passed on.
Madam, చిన్న లిక్కర్ కేసు లాంటి కేసులు జరుగుతున్నాయి, వరుసగా సిబిఐ నోటీసులు ఇచ్చి దూకుడు పెంచుతుంది. ఇంత పెద్ద మర్డర్ జరిగింది, దీంట్లో 8 మంది పేర్లు ఉన్నాయి. అయినా కానీ సిబిఐ ఇంకా 5 ఏళ్ల పాటు ప్రొలాంగ్ చేస్తూ ఇంత వెయిట్ లాంగ్ చేయడం కూడా మీకు ఏమైనా అనుమానం వ్యక్తం చేస్తారా వారి మీద? అంటే ప్రెజర్ ఉంది, ప్రెజర్ పెట్టి అట్లా చేస్తున్నారు.
జగన్ తన అధికారాన్ని ఏమైనా దుర్వినియోగం చేస్తున్నారు ఈ విషయంలో?
డెఫినెట్గా ప్రెషర్ ఉంది, సిబిఐ మీద ప్రెషర్ ఉంది. ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తే AP News మనకు నేషనల్ మీడియాలో వచ్చేది మీరు గమనిస్తారా? ఎంత పర్సంటేజ్ ఆఫ్ AP News మనకు నేషనల్ మీడియాలో వస్తుంది? ఈరోజు ఈ ప్రెస్ మీట్కి how many national medias are here? So how much pressure is there on the media? You tell me. This is a question that you have to answer. If the same incident had happened in, say, Delhi or UP or Maharashtra, wouldn't it carry a lot more coverage? Why is it that when the chief minister's brother and the chief minister's uncle is murdered, it is not carried in the national media? I had no plan of having this meeting here in Delhi. I was here, I happened to be here in Delhi because I had a meeting yesterday on tuberculosis, which is one of the diseases I treat with. We had a meeting of some representatives from USAID, WHO, Central TB Division. We are all having a meeting on how to improve the quality of treatment. Since I came for that meeting, I figured why not try to talk about this here. I changed my flight ticket. Otherwise, I was supposed to have left yesterday. I changed my flight ticket to stay back here for another day, thinking that if I talk about this in the national capital, hopefully people here will realize what is happening in the state of AP. But I can see the amount of influence that is there on the media also, that I have hardly any representation from the national media. And thank you ANI and PTI for being here.
You mean Jaganmohan Reddy is influencing national media?
Don't you think so? You should answer this question. You are from the media.
Madam,
I can suspect, but you know it better.
Madam, me father చనిపోయినప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ డే వన్ మీడియాకి చెప్పింది కూడా అరౌండ్ 9 అనుకుంటా. ఆ టైంలో విజయసాయి రెడ్డి గారు ఫస్ట్ హార్ట్ స్ట్రోక్తో చనిపోయారని కూడా చెప్పారు. ఆయన మీద కూడా ఇప్పటి వరకు ఎక్కడ విచారణ చేయలేదు, వారిని పిలవను కూడా పిలవలేదు.
ఎందుకు క్వశ్చన్ చేయలేదు ఆయనని? ఎందుకు క్వశ్చన్ చేయలేదు విజయసాయి రెడ్డి గారిని? If it's required, it's needs to be done. If it's not required, it's not required. But at least it needs to be addressed.
Jaganmohan Reddy Avinash రెడ్డిని రక్షించడానికి ఆయనకు శిక్ష పడుద్దనే, లేకపోతే ఇంకా వేరే ఏమైనా బలమైన కారణాలు కానీ ఇతర విషయాలు వెలుగులోకి వస్తాయని దాన్ని అవాయిడ్ చేయడం కోసం, అవి బయటికి రాకుండా ఉండడం కోసమే అతన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు అనుకోవచ్చు.
అవినాష్ రెడ్డి జగన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
రెండు ఉండొచ్చు కదా, అది కూడా ఉండొచ్చు కదా. These are all speculations. And thank you all.
Madam, ఫైనల్గా రాజకీయాల గురించి మీరు రాజకీయాల్లోకి వస్తారా అనేది ముందు నుంచి చెప్తాను. ఒకవేళ మీ ప్లేస్లో మీ మదర్ ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
Possibilities are there for anybody to contest. ఇప్పటికైతే ఏమి ఇంకా డిసిషన్ తీసుకోలేదు. చూద్దాం how things go by.
వేరే వాళ్ళు ఏమైనా పోటీ చేస్తే కడప, పులివెందుల నుంచి మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుందా? Means other than
Will my family support me if I contest or somebody from my family contest in Kadapa, Pulivendula? I don't know. I have not got much support all this while. ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేయడం, I think I have learned to believe that people who believe in cause will help me. ప్రజల దగ్గర ఉండే ఆదరణ కంటే is much better to me today than my family.
Madam, సమాజం కోసం మీ నాన్న కోసం న్యాయ పోరాటం చేస్తున్నారు అంటున్నారు. చీఫ్ మినిస్టర్ పైన 11 కేసులు ఉన్నాయి. సో పీఎంని ఆయన ఎప్పుడు కలుస్తుంటారు. సో మీరు ప్రధానికి ఏమైనా లేఖ రాయేస్తారా ఈ విషయాలపైన? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పైన కేసులకు సంబంధించి కానీ, మీ పర్సనల్ ఇష్యూస్కి సంబంధించి కానీ, ఈ కేసు ఇన్వెస్టిగేషన్ సంబంధించి పీఎంకి అండ్ రాష్ట్రపతికి వాళ్ళ దృష్టికి ఏమైనా తీసుకెళ్తారు?
ఆల్రెడీ రాయడం జరిగిందండి. Any significant development will be written to all the necessary officials. Yes, regular.
అంటే Influence అవుతుంది అంటున్నారు కదా, సెంటర్లో bjp రూలింగ్లో ఉంది.
Of course, I'm nobody, so I will not get appointments. నాకు ఎవరు అపాయింట్మెంట్స్ ఇవ్వరు. But paper and pen still works. You think this would ఇంత వరకు వచ్చిందంటే అవి చేయకుండా వచ్చింటుందా?
Life is easier today because of emails and soft portals available, which is, and letters of course.
MP Avinash Reddy మీద Avinash Reddy మీద యాక్షన్ తీసుకోమని మీరు ఓం బిర్లా కూడా లెటర్ రాశారు కదా మేడం, దాని గురించి ఏదైనా రిప్లై కానీ యాక్షన్ ఏదైనా ఉందా?
నా observation, any documentations that you send to the any of the government offices in, I don't know what is the normal procedure, దాని రూల్స్ నాకు తెలియదు, కానీ ఎప్పుడు it's a one way traffic. మన వరకు మనం రాస్తుంటాం, అది చూస్తారా చూడరా ఏమవుతుంది is something, మనకి రిటర్న్ ఇన్ఫర్మేషన్ రాదు. కొంతవరకు యాక్షన్స్లో చూస్తాము, అది మనం చేసిన ఎఫర్ట్ వల్ల యాక్షన్ అవుతుందా లేకపోతే దానంతకు తాను యాక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయా, you never know. Thank you.
कोई नहीं, ठीक है, ठीक है।
रुक जाओ, रुक जाओ, कहाँ जा रहे हो?
We want your white civil ID.
आओ भाई।